అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలై ఉంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. రెండో రాజుల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా సన్నిధిని కార్చు కన్నీళ్లను చూచితిని గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ రోజు నన్ను దేవుడి సన్నిధిలో కారుస్తున్న కన్నీరు ఆయన చూచాడండి. ఆయన్ని మనవి ఆలకించి ఉన్నాడు. నువ్వు ఎంతగానో దేవుడి సన్నిధిలో కారుస్తున్న కన్నీరు ఆయన చూచాడు. ఈ రోజున ఎన్నో సంవత్సరాలు అవుతున్నాయి అని ఎదురు చూస్తున్నావా నీ పిల్లల కోసం? ఎన్నో హాస్పిటల్ తిరిగినా లాభం లేదు, ఎన్నో నిందల అవమానాలు పడుతున్నా అని దేవుడి సన్నిధిలో కారుస్తున్న కన్నీరు ఆయన చూచాడు. ఆ రోజున హన్నా కన్నీళ్ళు చూచిన దేవుడు నీ కన్నీళ్ళు కూడా దేవుడు చూచాడు. నీకు గొప్ప మనవి, నీ మనవి ఆయన ఆలకించాడు. గొప్ప ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నీ భర్త కోసం ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడి సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తున్నావా? ఆయన చూచాడు. నీ మనవి అంగీకరించి ఉన్నాడు. నీ మనవి ఆలకించి ఉన్నాడు. నీ జాబ్ నిమిత్తం దేవుడి సన్నిధిలో కారుస్తున్న కన్నీరు ఆయన చూచాడు. నీకు జాబ్ ఇవ్వబోతున్నాడు ఈ రోజున. ధైర్యంతో ప్రార్థించు. నువ్వు కారుస్తున్న కన్నీరు చూచాడు. నువ్వు దేవుడి సన్నిధిలో ఎంతగానో నలిగిపోయి విరిగిపోయి హృదయముతో కన్నీరుతో రోదన చేస్తున్నావో చూస్తాడు ఆయన. నీ మనవి ఆలకించున్నాడు. నీ భర్త కోసం మారట్లేదు, వ్యసనాల పాలైపోయాడు, దేవుడి సన్నిధి కూడా దూరం అయిపోయాడు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని కారుస్తున్న కన్నీరు ఆయన చూచాడు. నీ మనవి అంగీకరించున్నాడు. గొప్ప జవాబు నీకు ఇవ్వబోతున్నాడు. ధైర్యము కలిగి ప్రార్థించు. ప్రార్థించుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు నాయన. అవునేసయ్యా, నీ సన్నిధిలో నాయన కార్చిన కన్నీరును చూచిన దేవుడు ప్రభు. నీవు ఎంతగానో రోదన చేస్తుండే నువ్వు చూచిన దేవుడు ప్రభు. మా మనవి ఆలకించిన వాడు ప్రభు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.